లౌకిక రాజ్యాంగ పరిరక్షణ సేవా సమితి ఆధ్వర్యంలో ఈ సమావేశాన్ని ఏర్పాటు చేసినటువంటి డాక్టర్ అర్షద్ అలీ గారికి, మరి అలాగే మా మౌలానా గారికి, ఇక్కడికి వచ్చినటువంటి బహుజన బాంధవులందరికీ కూడా జై భీములు, ఉద్యమ అభినందనలు తెలుపుతున్నాం. ఏదైతే ఈ దేశంలో జరుగుతున్నటువంటి అనేకమైనటువంటి పది సంవత్సరాల నుండి చూస్తున్నటువంటి సంఘటనలు ఏవైతే ఉన్నాయో క్లుప్తంగా క్లుప్తంగా ఈ యొక్క మేనిఫెస్టోలో పొందుపరిచారు. మరి రాజ్యాంగ పరిరక్షణ ఈ యొక్క సమావేశంలో ఈ యొక్క ఏదైతే ఆర్గనైజింగ్ ఉందో, మరి మహిళలకి రక్షణ కావచ్చు, విద్యారంగం కావచ్చు, మరి అలాగే వ్యవసాయ రంగం కావచ్చు, ఆర్థిక విధానాలు కావచ్చు, ఉద్యోగ కల్పన కావచ్చు, కార్మిక సంక్షేమం కావచ్చు, ప్రభుత్వ రంగ బలోపేతం కావచ్చు, రిజర్వేషన్లు, వక్ఫ్ వక్ఫ్ ఆస్తుల పరిరక్షణ కావచ్చు, చట్టబద్ధత పాలన కావచ్చు, రాష్ట్ర ప్రయోజనాలు కావచ్చు, ప్రాంతీయ ప్రయోజనాలు కావచ్చు, మన కదిరి ప్రాంత ప్రయోజనాలు కావచ్చు, మరి పర్యావరణ పరిరక్షణ కావచ్చు, మరి ఇదంతా కూడా పొందుపరిచారు. ఏదైతే గత పది సంవత్సరాల నుండి ఈ దేశ మూల నివాసుల మీద జరుగుతున్నటువంటి కుటిల కుతంత్రాలు, హత్యలు, అత్యాచారాలు, దౌర్జన్యాలు, దోపిడీలు మరీ ఎక్కువైతున్నాయి. మరి దీంట్లో పొందుపరిచినటువంటి ప్రతి ఒక్క సారాంశము కూడా నిజమైనటువంటి వాస్తవీకరణలో జరుగుతున్నటువంటి అవస్థ మనకు తెలిసినటువంటి. మరి ఈరోజు మరి ముఖ్యంగా నాకు ఈ దేశ మూల నివాసులు భాగస్వామ్యమైనటువంటి నా బీసీ సోదరులకి నేను ఒక బీసీ సోదరుడుగా ఒకటి చెప్పదలుచుకున్నాను. మరి ఈ అగ్రవర్ణ కుల పార్టీలు ఏవైతే ఉన్నాయో మన రాష్ట్రంలో చూస్తే ఒకవైపు టీడీపీ కావచ్చు, ఒకవైపు మన వైసీపీ కావచ్చు, ఈ రెండు పార్టీలు కూడా మతతత్వ బిల్లు ఎన్ఆర్సీ, సిఏ, ఎన్పిఆర్ కావచ్చు, మరి రైతాంగ వ్యతిరేక బిల్లు కావచ్చు, ఈ దేశంలో రాజ్యాంగాన్ని నిర్మూలించి మనువాద రాజ్యాంగాన్ని తీసుకురావాలనేటువంటి ఆలోచన విధానంతో కేంద్ర ప్రభుత్వం తీసుకొస్తున్నటువంటి ప్రతి ఒక్క చట్టానికి ఈ యొక్క పార్టీలు ఒత్తాసు పలుకుతున్నాయా లేదా? ఓటు వేస్తున్నాయా లేదా? వేస్తున్నాయా లేదా చెప్పండి. పార్లమెంట్లో ఓటు వేస్తున్నాయా లేదా? మరి ఇలాంటి తరుణంలో ఈ పార్టీలనే ఉంటూ ఈ పార్టీలో పనిచేస్తున్నటువంటి ఈ దేశ మూల నివాసులైనటువంటి S C, S T, B C, minority, O C మిత్రులు కూడా మేము బ్రాహ్మణ బ్రాహ్మణులకు వ్యతిరేకం కాదు, బ్రాహ్మణిజ భావజాలానికి వ్యతిరేకంగా మేము ఈరోజు మాట్లాడుతున్నాం.
మరి ఈరోజు ఈ దేశంలో మెజార్టీగా ఉన్నటువంటి మా దేశ మూల నివాసులు మైనార్టీలు అని చెప్తున్నారు. మైనార్టీలు కాదు, మెజార్టీలు. మన యొక్క ముస్లిం సోదరులు కావచ్చు, క్రిస్టియన్ సోదరులు కావచ్చు, బౌద్ధులు కావచ్చు, మరి ఉన్నటువంటి సిక్కులు కావచ్చు. మరి ఈ దేశంలో జరుగుతున్నటువంటి ఈ కుటిల కుతంత్రాల్ని, ఈ దేశ మూల నివాసుల్ని సర్వనాశనం చేయాలని చూస్తున్నటువంటి ఈ అగ్రవర్ణ కుల భావాజాలం.
పంతొమ్మిది వందల యాభై రెండు ఎలక్షన్లో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారిని ఓడించిన సంఘటన కానీ మనం ఒకసారి కళ్ళకు ఒకసారి మన కళ్ళతో చూస్తే అర్థమవుతుంది. అయితే అంబేద్కర్ లేని ఈ లోక్సభలో తన అర్ధ గంటకే తన ఎంపీ స్థానాన్ని రిజైన్ చేసినటువంటి సైఫుద్దీన్ మర్మర్, పశ్చిమ బెంగాల్ ముస్లిం లీగ్ పార్టీ, మరి ఆయన త్యాగం చేసి ఈ దేశానికి న్యాయశాఖ మంత్రిగా పంపించాడు. మరి ఈరోజు మన ముస్లిమ్స్ కానీ, మన హిందువులు కానీ, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు కానీ ఈరోజు రేపు వచ్చే సార్వత్రిక ఎన్నికల్లో సిగ్గు శరం లేకుండా మరి ఆ దోపిడీ పాలకులకే మనం ఓట్లేస్తామా లేదా ఒక్కసారి ఆలోచన చేయండి. ఎందుకు చెప్తానంటే ఈ దేశంలో రక్షిస్తున్నటువంటి లౌకికవాదులు ఉన్నటువంటి పార్టీలకు మన ఓట్లైనా వాళ్ళు డబ్బులు పంచరు. కాబట్టి ఈరోజు డబ్బులు పంచే పార్టీలకు ఓట్లేస్తున్నాం. మరి సిఏఎన్ఆర్సీ ఎన్పిఆర్లో మరి రైతుల మూడు నల్ల చట్టాలకు వ్యతిరేకంగా మరి ఈ రాష్ట్రంలో పరిపాలన చేస్తున్నటువంటి వైఎస్ఆర్ కానీ, ప్రతిపక్ష పార్టీ తెలుగుదేశం కానీ మరి అక్కడ ఓట్లు వాళ్ళ ఎంపీలతో ఓట్లు వేయలేదా? మరి ఈరోజు సిగ్గు శరం లేకుండా వాళ్ళు మూడు ముగ్గురు కూటమిలు ఏర్పడితే మనం ఓట్లేసే పరిస్థితి ఉంది. కాబట్టి ఒక్కసారి మన జనానికి అర్థం చేయించుకోవాలా, ఇది ఈ మ్యాన్ పోస్ట్ ఇచ్చి ఇంటి ఇంటికి మనం పోయి ఈ భారతదేశాన్ని మనం రక్షించుకోకపోతే మరి మణిపూరు మరి ఆంధ్రప్రదేశ్ కానీ ఆ విధంగా అవుతుంది. ఇప్పటికే అట్టడుగు వర్గాలకు ఎంపీలైనటువంటి వాళ్ళకి కానీ కూర్చోనిటువంటి నీచ సంస్కృతి ఈ దేశంలో ఇంకా పయనిస్తుంది అనేది మనం ఒకసారి అర్థం చేసుకోండి. ఒక ఎస్సీ ఎంపీ కానీ కూర్చుంటే కుర్చీ వేయలేనటువంటి పరిస్థితి ఈరోజు తిరుపతిలోనే మనం చూసాం. మరి దీనికి కారణం కారణం ఎవరు, కారకులు ఎవరు ఆలోచించిన సమయం ఆసన్నమైంది. ఈ మతోన్మాద శక్తులను పారదోలాలంటే దేశంలో లౌకికవాదులందరినీ కూడగట్టుకోవాలా, ఈ మతోన్మాద పార్టీలను తరిమి కొట్టాలని చెప్పేసి అంటే మరో స్వతంత్ర పోరాటానికి నాంది పలకాలని చెప్పేసి అయితే మన బిఎస్పి బిఎస్పి బహుజన సమాజ్ పార్టీ తరఫున మరి నేను పిలుపునిస్తా ఉన్నా. మరి ఈరోజు.
భారత లౌకిక రాజ్యాంగం పరిధిలో మాట్లాడండి. మన మేనిఫెస్టో ఇది, మేనిఫెస్టో మీకు ఇచ్చాం. ఇది మన హక్కులు, మనకు కా- రావలసిన హక్కులు ఇవి. హక్కుల కోసం మనం గళం విప్పాలి.
అన్న, మైక్ కావాలన్నా.
మీరు మాట్లాడండి. తెలుసు.